హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. Welcome to part time farming. Part time farming అని ఎందుకన్నానంటే, నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని ఇన్ఫోసిస్లో. అండ్ ప్యారలల్గా వీకెండ్స్లో ఫార్మింగ్ స్టార్ట్ చేద్దాము అన్న పర్పస్తో స్టార్ట్ చేశాను. సో ఖాళీగా ఉంటాను కాబట్టి. సో ఇప్పుడు మనం చూస్తుంది సెటప్ గార్లిక్ పంట కోసం వేపిస్తున్నాను. So mulching paper, drip pipe, bed అన్నీ వేయించాను. సో యాక్చువల్గా ఇది ఇనిషియల్ సెటప్ మాత్రమే. సో ఇనిషియల్ సెటప్కి నాకు ఓవరాల్గా 1 మంత్కి నాకైన ఖర్చు 18,000 అయింది. ఇది ఒక పావు ఎకరం అనుకుందాం అందాజుగా, అప్రాక్సిమేట్లీ ఒక పావు ఎకరం ఉంటుంది. అండ్ డీటెయిల్డ్గా నాకు ఎంత అయింది, 18,000 ఎందుకు అయింది, దేనికి ఎంత అయింది, పేపర్ ఏంటి, మరి డ్రిప్ పైప్ ఏంటి, డీటెయిల్స్ అన్ని మనం కమింగ్ వీడియోస్లో చూద్దాము. అండ్ లైక్ గార్లిక్ ఎంత పడింది, డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాము. మీరు కనుక ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ కమెంట్ చేయండి, లేదు నాకేమన్నా సజెషన్స్ ఇద్దాం అనుకున్నా కానీ కమెంట్ చేయండి. Thank you.